Fully packed. ఒక పార్సల్ రిటర్న్ ఇవ్వాలి అంటే ఇలా కంప్లీట్గా మంచిగా మనమే ప్యాకేజ్ సీల్ చేసి ప్యాక్ చేసి వెళ్ళి ప్యాక్ స్టేషన్లో డ్రాప్ చేయాలి. సో ఇప్పుడు లిటరలీ నా సెటప్ అంతా ఈ షూ ప్యాకేజ్ తీసుకెళ్ళేసి డిహెచ్ఎల్లో వేయడానికి. బయట చలి ఎంత ఉందంటే త్రీ డిగ్రీస్. Let's go. ఇప్పుడు ప్రస్తుతానికి సెల్లార్కి వెళ్ళేసి నా ఈ బైక్ తీసుకొని బయటికి వచ్చి దాని తర్వాత రిటర్న్ ఇచ్చి రావాలి. Let's go to the cellar. Let's go. So ఈ బైక్ తీసేసాం, ఈ బైక్ అక్కడ ఉంది. సో అది ఈ బైక్ కాదు, టెక్నికల్లీ అదొక ఎంఐ రోలర్. ఇది ప్రియాది, ఇది నా బైసికల్. దీనికి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది, సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళాలి, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో దీన్ని ఇక్కడే తెద్దామా, యా బయటికి వెళ్దాం, బయటికి తీసుకెళ్దాం. Door check. Oops, తీసుకెళ్దాం. సో సలాలోంచి బయటకు వచ్చాం. టెంపరేచర్ ఆల్మోస్ట్ మైనస్ టూ ఉందనుకుంటా, త్రీ టు మైనస్ టూ. ఇప్పుడు విండ్ వస్తే ఆల్మోస్ట్ మైనస్ టూ లాగా అనిపిస్తుంది. సో చలికి ఇది కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ తీసి చాలా రోజులు అవుతుంది. సెటప్ చేసేసాం, లాక్ అయింది. ఓకే, దీన్ని అలా అలా కిందకి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎండ ఉంది కానీ చలి కూడా అలాగే ఉంది.
యాక్చువల్గా దీని క్యూఆర్ కోడ్ ఉండి ఉంటే, క్యూఆర్ కోడ్ కాదు ప్రింటెడ్ లేబుల్ ఉండి ఉంటే ఇక్కడ ఇచ్చేసి ఉండొచ్చు ఈ ఆల్డీ స్టోర్లో. పక్కన ప్యాక్ స్టేషన్ ఉంటుంది, బట్ అది లేదు కాబట్టి. Now entering the pedestrians region. ఈ చలికి బ్రేకులు పడవు, కొన్ని కొన్నిసార్లు పడతాయి, గట్టిగా పడతాయి. రౌండ్ బోట్లోకి వచ్చాం, ఇక్కడ కొంచెం చూసుకోవాలి, ఎవరు లేడు. మళ్ళీ round about. Okay okay okay. So speed limit thirty అన్నాడు, మనం అయితే నైన్టీన్ ట్వంటీ, ట్వంటీ మ్యాక్స్ వెళ్ళిద్ది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. అయ్యో చలికి ముక్కులోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి లైట్గా. సో ఇది సలీం మార్కెట్, ఇండియన్ స్టోర్ లాగా. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ముసలోడు ఎటు పోతాడు, అలా పిల్లలు ఉన్నారు. ఇక్కడ రైట్ సైడ్ అపోతిక కనపడుతుందా, ఇదే మెడికల్ స్టోర్. స్ట్రైట్కి వెళ్తే అక్కడ రేవే అని కనబడుతుందా, అది మనకు ఇండియాలో మోర్ సూపర్ స్టోర్ లాగా, సూపర్ మార్కెట్ లాగా. సూపర్ స్టోర్, సూపర్ స్టోర్ అంటే సూపర్ మ్యాన్. కొంచెం ఎండ ఉంది, బతికిపోయాం. ఇంకా లాక్ చేసి జంపు. ఓ యా, దీన్ని లాక్ చేసేద్దాం. We will go లోపలికి.
దీన్ని ఆన్ చేసేద్దాం. ఓకే, లోపలికి వెళ్ళేసి దాన్ని ఇచ్చేసి వచ్చేయాలి. కీస్ మనకి దీంట్లో ఉన్నాయి. ఇంకో కీస్ ఎక్కడ ఉన్నాయో బుడ్డిస్ లాక్. ఈ సైకిల్ ఒకటి తీసుకెళ్ళకోకుండా ఈ లాక్ ఒకటి. సో ఇప్పుడు టైర్లోకి వెళ్ళి లాక్ లాక్ వేసేసాం, secured. Let's go. Q R code మొబైల్లో ఉందా? I hope so. Screen shot అయితే తీసాను నేను. సో ఆల్మోస్ట్ త్రీ డేస్ తర్వాత ఈరోజు Christmas twenty three, twenty four, twenty five, three days తర్వాత ఇప్పుడు అది ఓపెన్ అయింది. సో ఇదే ఆ స్టోర్. లోపలికి వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తా. యో వెళ్దాం. Hallo. Also ich wollte das Paket zurückgeben. Okay. Danke. Ciao. So ఇప్పుడు నా ఉండే పని అయిపోయింది. మీరు ఒక రిటూర్ సైన్ ఇచ్చాడు. రిటూర్ సైన్ అంటే ఇప్పుడు దీనికి ఒక ట్రాకింగ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే దీంట్లో మనం ట్రాక్ చేసుకోవచ్చు.
Ich habe so viele heute gehabt, die Schenkel geholt haben. Er hat doch viel geholt. Meinen Sie den jungen Mann, der da drin ist? Ja, ich meine, der hat viel geholt. Ja.
That.
Ja?
So packet ఇచ్చేసాం.
Oh, das weiß ich nicht mehr. Ich meine aber, der hat viel geholt. Nein, nein, ich habe ihm zwei, zwei angeboten.
కొద్దిసేపు ఎండలో ఉందాం అనుకున్నా,
Oder war er das nicht? Das kann sein.
బట్ ఇక్కడ ప్లేసెస్ ఏం లేవు కూర్చోవడానికి.
Aber ich so viel schon verkauft. Habe ich ihm nicht vier Schenkel verkauft? Oder nur zwei?
Nein, zwei hat sie nicht verkauft.
Ja? Ich weiß das nicht mehr. Ja, ja, aber ich weiß nicht mehr, bei wem ich wie viel ich verkauft habe. Ja, ja, eben. Ist ja schon ausverkauft. Ist schon leer. Die werde ich noch verkaufen. Ich wollte jetzt gerade, deswegen stand ich da, weil ich anrufen wollte. Ja, ja, ich, ich versuche nach, nachzubestellen. Ich habe nichts mehr. Kühlschrank ist leer. Das geht weg. Das geht locker weg. Ja, ich versuche gerade nach, nachzubestellen. Wir haben ein Uhr, mein riesen Kühlschrank ist leer. Kom, kom, komplett leer. Ich bin ja ein bisschen anders als mein anderer Kollege. Ich hab, ich hab zu viele Kunden. Ich hab zu viele Kunden. Jeden Mittwoch, jeden Freitag. Ja, wir sehen uns ja auch freitags, ne? Auf dem Markt sehen wir uns ja auch.
కూర్చుందామంటే ప్లేస్ ఇక్కడ ఖాళీ లేదు. Let's go. మళ్ళీ స్టార్ట్ చేసాం. One two three four percent points ఉన్నాయి. Let's bang it. So ఇలా ఉంటుంది ఒక టిపికల్ సాటర్డే. జనాలు ఎవ్వరు ఉండరు. ఆదివారాలు అన్నీ క్లోజ్ మోస్ట్లీ షాపులు అవన్నీ. ఏమైనా తినాలి చేయాలి అంటే సిటీలోకి వెళ్ళాలి, అదొక పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ట్రైన్లో అవి ఇవి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ పెట్టిన చెత్త పికప్కి. యో.
Let's go sports mode, twenty kilometers per hour. ఇది యాక్చువల్ గ్రోసరీ స్టోర్ ఆల్డీ అని చెప్పేసి మేము మోస్ట్లీ అక్కడికి వస్తూ ఉంటాం. చూసారా ఎక్కడన్నా ఇప్పుడు మీకు ఈ మధ్యలో ఏమన్నా హార్న్స్ వినపడ్డాయా? వినపడవు. Going home. ఎవరున్నాడా? ఎవరు లేడు. ఈ పక్క ఎవరు లేడు. No parking zone. Seventeen.